నవంబర్ పదిహేనున బృహస్పతి, చంద్రుడు, శని గ్రహాల శుభ సంయోగం. ఈ మూడు రాసుల వారికి లక్కీ ఛాన్స్. హిందూ మతంలో జ్యోతిష్య శాస్త్రానికి చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గ్రహాల స్థానం, పన్నెండు రాసులు వంటి ముఖ్య విషయాలను జ్యోతిష్య శాస్త్రం సవివరంగా వివరిస్తుంది. నవంబర్ పదిహేనున జ్యోతిష్య శాస్త్రంలో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. ఆ రోజు బృహస్పతి, చంద్రుడు, శని గ్రహాల శుభ సంయోగం జరగనుంది. అంతేకాకుండా నవంబర్ పదిహేనున దేవ్ దీపావళిని జరుపుకోనున్నారు. ఆ రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. అలాంటి రోజు గ్రహాల మధ్య అరుదైన కలయిక జరగనుండటంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ గ్రహాల కలయిక కారణంగా గజకేసరి యోగం ఏర్పడనుంది. దాంతో మూడు రాసుల వారికి కలిసి రానుంది. ఆ రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. ఈ గజకేసరి యోగం కారణంగా వృషభ రాశి వారికి కలిసి రానుంది. ఈ రాశి వారికి చెడో రోజులు ముగిసి మంచి రోజులు ఆరంభం కానున్నాయి. ఆర్థికంగా కూడా బలపడతారు. డబ్బును బాగా ఆదా చేస్తారు. మిథున రాశి వారికి కూడా ఈ గజకేసరి యోగం సానుకూల ప్రభావాన్ని కలిగిస్తుంది. అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తవుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందవచ్చు. దీంతో జీవితంలో ప్రశాంతత ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో విజయం సాధించవచ్చు. వివాహ యోగం కలుగుతుంది. స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టుబడి పెడితే లాభ యోగం ఉంది. ధనస్సు రాశి వారికి కూడా ఈ యోగం సానుకూలం కానుంది. లక్ష్మీ అనుగ్రహం కురుస్తుంది. ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో ధనలాభ యోగం ఉంది. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ పూర్తి చేయాలన్నారు. ఉద్యోగంలో ప్రమోషన్, జీతాలు పెరిగే యోగం కూడా ఉంది. వైవాహిక జీవితం ఆనందమయం కావాలి. పిల్లల వైపు నుంచి శుభవార్తలు అందుతాయి. కొత్త ఆదాయ వనరులు ఉండవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.